హాయ్ ఫ్రెండ్స్, శుభ సాయంత్రం అండి అందరికీ. మన అంజలి ఏంటి ఏంటో చేస్తుందని చూస్తున్నారా? ఏం లేదండి, వయ్యార బామల చెట్లు అంటారు కదా, పిచ్చి మొక్కలు. చిన్నప్పుడు ముక్కు పుడక చెట్లు అంటాం. ఆహా ఎంత అందంగా ఉందో అది. మేము చిన్నప్పుడు ముక్కు పుడకలాగా పెట్టుకునేవాళ్ళం. మన స్వీట్ పొటాటో చిలకడ దుంపలు అయితే ఫుల్గా వచ్చేసింది అనమాట. అదంతా పీకిన ఫుల్గా వాటర్ పెట్టి నాకు అప్పుడే ఒక సర్ప్రైజ్ కనిపించింది. ఎండిన తర్వాత పీకుతుంటే రాలేదని నీళ్లు పెట్టి తడిపి కలుపు తీద్దామని వెళ్ళాను. అట్లా పీక్కుంటా మొక్కలు చూసుకుంటా వస్తుంటే చిలకడ దుంప కనిపించింది ఫ్రెండ్స్. స్వీట్ పొటాటో అయితే రెడీ అయిపోయింది. నిజంగా ఫుల్ హ్యాపీ. నేను ఈ చిన్న చిన్న కటింగ్స్ పెట్టేటప్పుడు అక్క నిజంగా బతుకుతీయా అని అడిగారు నన్ను కొంతమంది చెల్లెళ్ళు, నా సబ్స్క్రైబర్స్. నా ఆశ నెరవేరబోతుంది అనమాట. ఇంకా రెడీ అవ్వాలేమో అని ఇంకా అక్కడక్కడ కూడా రాలేదని చెప్పి మళ్ళీ మట్టి పూడిపి వాటర్ అయితే పెట్టి మంచిగా చూసుకుంటున్నా. దానికి ఫుల్ హార్వెస్ట్ ఉంటుంది ఆ రోజు. మనందరం ఎంజాయ్ చేద్దాం ఫ్రెండ్స్. వంకాయలు 4 ఉన్నాయి మన గార్డెన్లో, వంకాయలు కూడా కోసుకున్నా. ఈ నైట్ అయితే మాది వంకాయ కర్రీ. అప్పుడు చెప్పాను కదా ఈ వంకాయ ఏమవుతుందా లేదా అని, అదైతే గుత్తి వంకాయ అయ్యింది. నా వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.